హలో ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో ఏంటి అంటే, అంతకంటే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, మనకి youtube నుంచి ఫస్ట్ పేమెంట్ వచ్చేసింది. చాలా హ్యాపీగా ఉంది నాకైతే. అసలు ఈ రోజు నాకు 102 ఫీవర్ అనమాట. ఎంత ఫీవర్లో కూడా నేను వీడియో చేస్తున్నాను అంటే ఖచ్చితంగా నా ఈ సంతోషాన్ని మీతో పంచుకోవాలనిపించింది, అందుకే వీడియో చేస్తున్నాను. చాలా కష్టంగా ఉంది, ఓపిక లేదనమాట మాట్లాడడానికి కూడా. కానీ ఎలాగైనా లేదు నా సంతోషాన్ని పంచుకోవాలి, నేను ఎలాగైనా వీడియో చెయ్యాలి అని ఓపిక తెచ్చుకొని ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. నేను కూడా సంపాదించగలను అని నాకు ఒక నమ్మకం వచ్చింది. నిజంగా నా లైఫ్లో ఫస్ట్ టైం అనమాట నేను సంపాదించగలనని ఒక నమ్మకం వచ్చింది. నా కష్టానికి ఫలితం దక్కింది. నాకు youtube నుంచి మనీ కూడా వచ్చింది. చాలా సంతోషంగా ఉంది. నేను youtube నుంచి మనీ తీసుకుంటానని అస్సలు ఊహించలేదనమాట. మనీ ఎంత అనేది లాస్ట్లో చెప్తాను. నేను ఛానల్ స్టార్ట్ చేయకముందు అయితే చాలామంది చాలా రకాలుగా మాట్లాడుకునేవారు. అంటే ఇంట్లోనే కూర్చొని తింటుంది, బయటకి ఎక్కడికి వెళ్ళట్లేదు, వెళ్ళొచ్చు కదా, ఒక రూపాయి సంపాదించుకోవచ్చు కదా, తినొచ్చు కదా, అలా కూర్చొని తింటే ఏమొస్తుందని చాలామంది నా ముఖం మీద అన్న వాళ్ళు కూడా ఉన్నారు. కానీ నాకు ఏదో ఒకటి చేయాలని అనిపించేది. కానీ ఎక్కడికి వెళ్ళడం కుదరక పాపతోని మాకు అందుబాటులో ఏమీ లేక అలా ఆగిపోయాను. సరే ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలి, ఏమీ చేయలేకపోతున్నానని చెప్పి నేను ఛానల్ స్టార్ట్ చేశాను. ఛానల్ స్టార్ట్ చేసి ఇప్పటికీ నాకు 10 months complete అవుతుంది. ఇప్పటికీ నేను ఈ మనీ నేను తెచ్చుకున్నాను అనమాట. చాలా హ్యాపీ అనిపిస్తుంది నాకు నిజంగా. ఈ మనీ కూడా నాకు అంత ఈజీగా ఏం రాలేదు. దీనికోసం నేను చాలా కష్టపడ్డాను. నాకు ఆరోగ్యం బాగోకపోయినా వీడియోలు చేసేదాన్ని, తిండి కూడా సరిగ్గా తినకుండా వీడియోలు చేసేదాన్ని. అంటే అంత కష్టపడి చేశాను అనమాట. కష్టపడి చేశాను కాబట్టి ఈరోజు నాకు ఈ మనీ వచ్చింది. నిజంగా ఏదో వీడియోలు చేసేస్తుంది, సంపాదించేస్తుంది అనుకుంటారు, కానీ అంత ఈజీ కాదు youtubeలో వీడియో చేయడం అంటే. ఇంతకుముందు కూడా మన వీడియోలో చెప్పాను, అది చాలా కష్టం అనమాట. నాకైతే చాలా సందర్భాల్లో విసుగొచ్చింది. అయినా కూడా ఎక్కడ ఆపకుండా చేశాను కాబట్టి ఈరోజు నేను మీ ముందు ఇలా మాట్లాడగలుగుతున్నాను. నిజంగా ఏదైనా కష్టపడితేనే కదా కష్టం విలువ తెలుస్తుంది, కష్టానికి తగ్గ ప్రతిఫలం కూడా దక్కుతుంది. ఇంకా మరీ ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు నేను. మన youtube పేమెంట్ గురించి తెలుసుకుందాము. చెప్పేస్తున్నాను, ఇది prank అనమాట. మన youtube పేమెంట్ prank. దయచేసి మన సబ్స్క్రైబర్స్ ఎవరు ఏమనుకోవద్దు. ఇది నేను మిమ్మల్ని బాధ పెట్టాలని, మీతో ఆడుకోవాలని నేను ఈ వీడియో అయితే చెయ్యట్లేదు. నిజంగా నేను కొందరికి సమాధానం చెప్పాలి అని ఈ వీడియో చేస్తున్నాను అనమాట. దయచేసి మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా నన్ను క్షమించాలి ఈ వీడియో చేస్తున్నందుకు. ఈ prank video నేను ఎందుకు చేస్తున్నాను అంటే, చాలామంది నేను youtube ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు అడిగారు మనీ ఎంత వస్తుంది ఎంత వస్తుందని. నా ఫ్రెండ్స్ లేదంటే తెలిసిన వాళ్ళు కూడా అడుగుతున్నారు. నేను స్టార్టింగ్లోనే రాలేదు, నాకు మనీ ఏమి రావట్లేదు, అప్పుడే రాదు అని చెప్పాను. తర్వాత తర్వాత కూడా అడిగారు, ఇంకా రావట్లేదని చెప్పాను. రీసెంట్గా కూడా అడుగుతున్నారనమాట, నీకు మనీ వస్తుంది నువ్వు చెప్పట్లేదు, కావాలని చెప్పట్లేదు, దాచేసుకుంటున్నావు అని. ఒకవేళ మనీ వస్తే నేను ఖచ్చితంగా నా ఛానల్లో మానిటైజేషన్ అయినా మనీ వచ్చినా సరే నేను ఖచ్చితంగా వీడియో చేస్తాను. చెయ్యకుండా అయితే నేను ఉండను కదా. వాళ్ళకి సమాధానం ఇదే కరెక్ట్ అనిపించింది అనమాట. అందుకే ఈ వీడియో చేస్తున్నాను. ఈ మధ్య అయితే మరీ ఎక్కువ అడుగుతున్నారనమాట. అంత ఓపికగా ఎలా చేస్తున్నావు, ఎందుకు చేస్తున్నావు, మనీ రాకుండా చెయ్యవు కదా అని. నిజంగా నాకు మనీ అసలు నా ఛానల్ ఓపెన్ చేసి చూసారో లేదో 1000 సబ్స్క్రైబర్స్ కూడా లేరు మన ఛానల్కి. నేను వీడియోస్ కూడా ఎక్కువ పెట్టట్లేదు. మనకు మనీ ఎలా వస్తుంది? ఇప్పుడు ఆల్రెడీ నేను అంతకుముందు ఒక వీడియో చేశాను, 1000 సబ్స్క్రైబర్స్ లాంగ్ వీడియోస్లో అయితే 4000 వాచ్ అవర్స్ రావాలి అని, అప్పుడు మన ఛానల్ మానిటైజేషన్ అనేది అవుతుంది అని. మానిటైజేషన్ అయితే ఖచ్చితంగా నేను వీడియో చేస్తాను కదా. అది పోనీ తెలియదేమో, తెలియక అడుగుతున్నారేమో అనుకుంటే కనీసం నేను చెప్పినా వినట్లేదనమాట వాళ్ళు. నేను దాచేసుకుంటున్నానేమో అనుకుంటున్నారు. అందుకే కేవలంగా వాళ్ళ కోసమే, కొందరికి తెలియాలి, కొందరికి నేను సమాధానం ఈ విధంగానైనా ఇచ్చుకోవాలి అని. ఎందుకంటే నేను అబద్ధం చెప్తున్నానేమో అని అనుకుంటారు కదా, అంటే నన్ను నేను నిరూపించుకోవాలి ఈ విషయంలోని అని. మీరు అతిగా ఏం ఆలోచించేయకండి, ఇది దాచేసే విషయం కాదు. నాకు youtube నుంచి ఏ మనీ రావట్లేదు. ఒకవేళ మనీ వస్తే కనుక ఖచ్చితంగా నేను వీడియో చేస్తాను. అది కూడా నేను ఓపిక్గా వీడియోస్ చేస్తే, కొన్ని సంవత్సరాలు చేస్తే మనీ వస్తుంది అనమాట. అది అంతకంటే 3-4 ఇయర్స్ నుంచి చేస్తున్న వాళ్ళు ఉన్నారు, మనీ రాకుండా చేస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. నేను ఇంకా పట్టుమని ఒక సంవత్సరం కూడా పూర్తవ్వలేదు ఛానల్ స్టార్ట్ చేసి. నాకు అప్పుడే ఎలా వస్తుంది మనీ? వస్తుంది, వీడియోస్ అవి ఎక్కువ పోస్ట్ చేస్తే వస్తుంది. నేను ఎక్కడ అన్ని వీడియోస్ పోస్ట్ చేయట్లేదు కదా. వీడియోస్ పోస్ట్ చేయాలంటే ఉండాలి కదా మన దగ్గర కంటెంట్స్. అదనమాట. నాకు చిన్న టెన్షన్ వదిలింది ఈ వీడియో ద్వారా. కొందరికి నేను సమాధానం ఇచ్చి చెప్పాను అనమాట, అంతే. ఎందుకంటే డైరెక్ట్గా చెప్తే వాళ్ళు ఎలాగో వినట్లేదు, ఈ వీడియో ద్వారా అయినా వింటారని ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను.